త్వరలో జీవో 59 దరఖాస్తుల పరిష్కారం. జీవో 59 కింద అక్రమంగా భూములను క్రమబద్ధీకరిస్తున్నందుకు, అంటే భూములను క్రమబద్ధీకరించుకున్నకు, అంటే నాకర్ రాంగోడ్లో మొత్తం 3,000 కోట్ల ఖరీదైన 32 ఎకరాలను రెగ్యులరైజ్ చేసుకున్నారు. మేము రాగానే వాటిని వెనక్కి అయితే తీసుకున్నాం. అంటే అక్రమంగా క్రమబద్ధీకరించుకున్నారని చెప్పేసి చెప్తున్నారనమాట. ఈ భూములన్నీ కూడా జీవో నెంబర్ 59 ప్రకారం ప్రజాభిప్రాయ సేకరణ ముగిసిన 45 రోజుల్లోగా కొత్త రెవెన్యూ చట్టాన్ని అయితే తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. మొత్తమును ముసాయిదా చట్టం ఈ నెలాఖరు వరకు కూడా ప్రజల నుంచి సలహాలు సందేహాలు తీసుకుంటామని చెప్తున్నారు. సో మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇకపై 33 కాదు ఒకటే మాడ్యూల్ అయితే ఉండబోతుంది. సాదా బైనామాలకు మరోమారు దరఖాస్తుల స్వీకరణ అయితే ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ కాపలాదారుడి పేరు అయితే పెడతారని చెప్తున్నారు. కాపలాదారుడి పేరు అయితే పెడుతున్నారు. సో ఈ విధంగా తెలంగాణలో మనకి కొత్త రెవెన్యూ చట్టాన్ని అయితే తీసుకొస్తున్నారు. మొత్తం అన్నీ కూడా 45 రోజులు ఈ కార్యక్రమం జరగబోతుంది అనమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.